మా ఇంట్లో ఒకరికి పోతే ఒకరికి జబ్బులు హజరత్ డబ్బు నిలబడ్డం లేదు హజరత్ సమస్యలే సమస్యలు కష్టాలే కష్టాలు బాధలే బాధలు బర్కత్ నీకు ఎక్కడి నుంచి వస్తుంది నువ్వు చిరుకు చేయకుండా ఈ దరగాలు సమాధులు దారాలు తాయెత్తులు ఈ నిమ్మకాయలు టెంకాయలు వాటి జోలికి పోకుండా నిక్కచ్చిగా నువ్వు వాళ్ళని ఎలా చెప్పు అల్లాను ఆరాధిస్తుంటే నీకు బర్కత వస్తుంది నువ్వు అల్లాతో పాటు ఇమాం హసను దేవుడే ఇమాం హుసేన్ దేవుడే మహబుసుబాని దేవుడే మౌలాలి దేవుడే సచిలో దేవుడే బతికిలో దేవుడే ఉన్నోడి దేవుడే ప్రాణంలో దేవుడే తాటేసి పాము దేవుడే గడ్డి వేసే జంతువు దేవుడే ఎక్కడి నుంచి వస్తుంది నీకు బర్కతో సృష్టికర్త ఎవరో తెలుసుకోలేకున్నావు దేవుడెవరో మనిషి ఎవరో తెలుసుకోలేకున్నావు దేవుడెవరో జంతువేదో తెలుసుకోలేకున్నావు దేవుడు ఎవరో ఏదో తెలుసుకోలేకున్నావు నీకు ఎక్కడి నుంచి వస్తుంది బర్కత్ ఒక ప్రవక్త తరిక లేదు ఐదు పుట్టలైన నమాజ్ లేదు ఇప్పటికీ డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు వయసు వచ్చాయి ఎంతవరకు కురాణాలు ఏముందో కూడా తెలియదు నీ కోసం పంపిన కురాన్ గ్రంథాన్ని ఇంతవరకు చదవలేదు నువ్వు ఎక్కడ నుంచి నీ జీవితంలో బర్కత్ వస్తుంది చెప్పండి సోదరులారా అల్లా తరపు నుండి బర్కత్ రావాలంటే ఆయన కారుణ్యం దిగాలంటే ఆయన్ను మాత్రమే ఆరాధించాలి ఆయన ఆరాధనలో నిర్లక్ష్యం చేయకూడదు